సాల్వెంట్స్ లో లీకేజ్ తోనే అచ్యుతాపురం ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తోంది. ప్రమాదానికి కారణం రియాక్టర్ పేలుడు కాదు అంటున్నారు హోంమంత్రి అనిత. రియాక్టర్ నుంచి ఎంటీబీఈ మిశ్రమాన్ని మార్చే సమయంలో లీకేజ్ జరిగింది. ఆ పైప్ లీకేజ్ తో ఆవిరి బయటకు వచ్చి కెమికల్ రియాక్షన్ జరిగింది. ఏసీ వెంట్స్ నుంచి అన్ని ఫ్లోర్లకు కూడా గ్యాస్ లీక్ అయినట్టుగా తెలుస్తోంది. విద్యుత్ స్పార్క్ తో ఒక్కసారిగా ఫ్యాక్టరీలో బ్లాస్ట్ అయినట్టుగా చెప్తున్నారు. ఇప్పటి వరకు 17 మంది మృతి చెందారు. 35 మందికి పైగా గాయాలయ్యాయి. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం కూడా ఉంది.
గ్యాస్ అనేది వీళ్ళకి సాల్వెంట్స్లో లీకేజ్ ఉందండి. ఆ సాల్వెంట్స్లో లీకేజ్ ఏదైతే ఉందో ఆ లీకేజ్ని కొంచెం క్లియర్ చేయటానికని చెప్పి వాళ్ళందరూ కూడా ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నం చేసే లోపే అక్కడ వాళ్ళకి ఒక గ్యాస్ అన్నది మిథైల్ టర్ట్ బ్యూటైల్ ఇథర్ అనమాట,
MTB.
MTBE అనే ఒక గ్యాస్ అది ఫామ్ అయిపోయింది. అదేమైందంటే ఆ పైప్ లైన్స్ నుంచి ఏసీలోకి వెళ్ళి మొత్తం అది టాప్ ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్ వరకు అది స్ప్రెడ్ అయిపోయింది. ఎప్పుడైతే స్ప్రెడ్ అయిందో ఎలక్ట్రికల్ స్పార్క్కి ఒకేసారి అది బ్లాస్ట్ అయిపోయింది. చాలామంది రియాక్టర్ పేలింది అది అన్నారు, కానీ రియాక్టర్ కాదు, ఇది కేవలం గ్యాస్ లీకేజ్ వల్ల అది జరిగిన సంఘటన. 17 మంది మృత్యువార్త పడ్డం అన్నది నిజంగా చాలా బాధాకరం. ఆ 17 మృతుల కుటుంబాలకి కూడా మా ప్రగాఢమైన సానుభూతిని కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే నాకు తెలిసి ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద యాక్సిడెంట్ ఫార్మా కంపెనీస్లో అంత పెద్ద యాక్సిడెంట్ ఎక్కడా లేదు. తొందరగా రెస్పాండ్ అయ్యి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సుమారుగా ఒక 15 మందిని రక్షించడం కూడా జరిగింది. ఎందుకంటే సుమారుగా ఇందులోని 17 మంది మృత్యువాత పడిన తర్వాత దగ్గర దగ్గర 41 మంది ఇందులోని ఇంజూరీస్ కూడా అందులో జరిగింది. అందులోని 8 మందిని ఆల్రెడీ వాళ్ళందరూ కూడా డిశ్చార్జ్ చేస్తున్నారు. ఇంకా 35 మంది వివిధ హాస్పిటల్స్లోని, ఇక్కడ వైజాగ్ మెడికవర్ హాస్పిటల్లోని, కిమ్స్లోని, ఇక్కడ ఉషా ప్రైమ్ హాస్పిటల్లోని, గాజువాకలో కొంతమంది, ఇలా కొంతమంది కొన్ని కొన్ని హాస్పిటల్స్లో ఓవరాల్గా 34-35 మెంబర్స్ హాస్పిటలైజ్డ్ అయ్యి ఉన్నారు.
ఒక్కసారిగా రెండు తెలుగు రాష్ట్రాలను కూడా ఉలిక్కి పడేలా చేసింది ఏపీలోని అచ్యుతాపురం సెజ్ లో జరిగిన ఈ ఘోర ప్రమాదం. ఈ మధ్య కాలంలో ఇంతటి ప్రమాదం జరగడం, ఇంతమంది సిబ్బందిని కోల్పోవడం, ఇంతమంది యువతి యువకులు అందరూ కూడా 20 నుంచి 40 ఈ మధ్య వయసుకు వాళ్ళే ఉండడం, అందరూ కూడా ఒకసారిగా ఏ షిఫ్ట్ ముగించుకుని బి షిఫ్ట్ వాళ్ళు రావడం, సో ఈ రెండు షిఫ్ట్లకు సంబంధించిన వాళ్ళు ఒక్కసారిగా అక్కడ జామ్ అయిపోవడము, వీళ్ళు డ్రెస్ చేంజింగ్ రూమ్లోకి వెళ్ళడము, మళ్ళీ వాళ్ళు షిఫ్ట్ అటెండ్ అవ్వడం కోసం డ్రెస్ చేంజింగ్ రూమ్లోకి వెళ్ళడము, ఇలా ఒక్కసారిగా అక్కడ ఎక్కువగా మంది ఉండడం వల్ల, ఎక్కువ మెంబర్స్ ఉండడం వల్ల కూడా మృతుల సంఖ్య పెరిగినట్టుగా తెలుస్తోంది. క్షతగాత్రులందరినీ కూడా హాస్పిటల్స్లో జాయిన్ చేసి చికిత్స అందిస్తున్నారు. కానీ వాళ్లలో కూడా ఎక్కువగా గాయాలు కావడంతో మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదమే ఉంది అని చెప్తున్నారు అక్కడ అధికారులు. బట్ గాయపడ్డ వాళ్ళందరికీ కూడా మెరుగైన చికిత్స ఖచ్చితంగా అందించాలి అని ఏపీ ప్రభుత్వం సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ కూడా అధికారులను ఆదేశించారు. అక్కడుండి ప్రత్యక్షంగా సహాయక చర్యలను పర్యవేక్షించాలి అని అధికారులను ఆదేశించారు. అచ్యుతాపురం సెజ్లో ఫార్మా కంపెనీలో జరిగిన ఈ భారీ పేలుడుకు సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఇప్పటి వరకైతే 17 మంది దుర్మరణం చెందినట్టుగా చెప్తున్నారు అధికారులు. మరో 60 మంది వరకు తీవ్ర గాయాల పాలై హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. రియాక్టర్ పేలుడు కారణంగా చెప్పారు. బట్ ఆ తర్వాత మాత్రం సాల్వెంట్స్ లో లీకేజ్ కారణంగానే ఈ ప్రమాదం జరిగింది అని ప్రాథమిక విచారణలో బయటపడింది. అయితే ఆ ప్రమాదం ధాటికి స్లాబ్ అంతా కూడా ఒక్కసారిగా కుప్పకూలిపోవడంతో వివిధ ఫ్లోర్స్ లో ఉన్న వాళ్ళందరిపైన ఆ స్లాబ్ శిథిలాలు పడిపోవడంతో మృతుల సంఖ్య పెరిగినట్టుగా తెలుస్తోంది. శిథిలాల కింద చాలా మంది కార్మికులు చిక్కుకుని ప్రాణాలు కోల్పోయారు. ఇంకా కూడా శిథిలాల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. ఇంకెవరైనా ఆ కింద ఉన్నారా అన్న కోణంలో కూడా అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. చాలా మంది కాలిన గాయాలతో హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. మొత్తం శరీర భాగాలన్నీ కూడా ఛిద్రమైపోయి ఎక్కడికక్కడ ఎగిరిపడ్డాయి. ఒక్కసారిగా అక్కడ చూసిన దృశ్యాలు చూసంతా భయభ్రాంతులకు గురయ్యారు. ఈ స్థాయిలో ప్రమాదం తమ కంపెనీలో చోటు చేసుకోవడంపై ఉద్యోగులంతా దిగ్భ్రాంతికి గురవుతున్నారు. తమ తోటి ఉద్యోగులను కోల్పోవడంతో ఒకసారిగా షాక్ అవుతున్నారు. ఇలా తరచూ ఫార్మా కంపెనీస్లో ప్రమాదం జరగడం పట్ల కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కంపెనీ ముందు కార్మికులు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చేసిన దృశ్యాలు కూడా చూస్తున్నాము. హాస్పిటల్ వద్ద అయితే హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఆ గాయపడ్డ వాళ్ళ అలాగే చనిపోయిన వాళ్ళ మృతదేహాలు కూడా చూపించలేనంత దారుణంగా వాళ్ళ శరీరం ఛిద్రమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. కొంతమందినైనా బతికించడానికి అక్కడ హాస్పిటల్ సిబ్బంది శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. మెరుగైన చికిత్స ఖచ్చితంగా అందించాలి అని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అచ్యుతాపురం సెజ్ ఒక్కసారిగా ఈ ఘటనతో ఉలిక్కిపడింది. ఎసెన్షియా అడ్వాన్స్డ్ సైన్సెస్ ఫార్మా కంపెనీలో జరిగిన ఈ భారీ పేలుడులో 17 మంది మృతి చెందినట్టుగా తెలుస్తోంది. 60 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. మందుల తయారీలో ఉపయోగించే 500 KL సామర్థ్యం గల రియాక్టర్ బుధవారం మధ్యాహ్నం పేలడంతో ఈ ప్రమాదం జరిగింది. బట్ ఆ తర్వాత మాత్రం సాల్వెంట్స్ లో లీకేజ్ కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టుగా చెప్తున్నారు. రియాక్టర్ పేలుడు కాదు అంటున్నారు. అర్ధరాత్రి అక్కడ ప్రమాద స్థలాన్ని పరిశీలించిన హోంమంత్రి అనిత రియాక్టర్ నుంచి ఎంటీబీఈ మిశ్రమం మార్చే సమయంలోనే ఈ లీకేజ్ జరిగింది. ఆ లీకేజ్ అంతా కూడా బయటికి వచ్చి ఆ ఏసీ పాయింట్స్ వల్ల మొత్తం చాలా ఫ్లోర్స్ కి విస్తరించినట్టుగా తెలుస్తోంది. ఒక్కసారిగా ఆ విద్యుత్ స్పార్క్ తో ఫ్యాక్టరీలో బ్లాస్ట్ అయినట్టుగా తెలుస్తోంది. ఇప్పటి వరకు 17 మంది మృతి చెందారు. 35 మంది తీవ్రంగా గాయపడి వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే ప్రమాదం ఉందని చెప్తున్నారు. కాబట్టి మృతుల సంఖ్య పెరగకుండా ఉండేందుకు మెరుగైన చికిత్స అందించాలి గాయపడ్డ వాళ్ళందరికీ అని అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఆ కంపెనీ బయటైతే ఆ ఉద్యోగస్తుల కుటుంబ సభ్యులు చేరుకుని వాళ్ళు పడుతున్న ఆవేదన మాత్రం అరణ్యరోదనగా మిగిలిపోయింది. ఆ లోపల ఎవరున్నారు, తమ వాళ్ళు ఎలా ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారా లేదంటే ఆ శిథిలాల కిందే ఉన్నారా, పోనీ ఆ 17 మందిలో తమ వాళ్ళు ఉన్నారా అని నిన్నంతా కూడా అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఆ కంపెనీకి సంబంధించిన యజమానులు మాత్రం ఇప్పటివరకు స్పందించలేదు అని చెప్తున్నారు హోంమంత్రి అనిత.